నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Senior నేతల విషయంలో జగన్మోహన్ రెడ్డి వైఖరి మారుతోందా? ఇక నుంచి వారి సేవలను పార్టీకి వినియోగించుకోనున్నారా? ముఖ్యంగా కొంతమంది నేతలను ఎంపీలుగా పోటీ చేయించే ఆలోచన చేస్తున్నారా? తద్వారా అసెంబ్లీ సీట్లపై ప్రభావం చూపుతోందని భావిస్తున్నారా? అంటే అవునన్న సమాధానమే వినిపిస్తోంది. ముఖ్యంగా రిజర్వ్ పార్లమెంటు నియోజకవర్గాలపై జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు తెలుస్తోంది. అందులో భాగంగా బాపట్ల పార్లమెంటు నియోజకవర్గ విషయంలో సరికొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తున్నట్లు సమాచారం. అక్కడ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ను పోటీ చేయించాలని భావిస్తున్నట్లుగా సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆదిమూలపు సురేష్కు ప్రత్యేక స్థానం ఉంది. ప్రభుత్వ అధికారిగా ఉన్న ఆయన రాజశేఖర రెడ్డి పిలుపుతో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2009లో రాజశేఖర రెడ్డి ఆయనకు ఎర్రగొండపాలెం అసెంబ్లీ సీట్ ఇచ్చారు. అక్కడ విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఆయన వెంట అడుగులు వేశారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆదిమూలపు సురేష్ కు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. 2014 ఎన్నికల్లో అనూహ్యంగా సంతనూతలపాడు టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అధినేత జగన్ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అక్కడ నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు ఆదిమూలపు సురేష్. 2019లో తిరిగి ఎర్రగొండపాలెంనకు షిఫ్ట్ అయ్యారు ఆదిమూలం. అక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచేసరికి జగన్మోహన్ రెడ్డి తన కేబినెట్లో చోటిచ్చారు. రాష్ట్రంలో ఏ మంత్రికి లేని విధంగా 5 ఏళ్ల పాటు ఆ మంత్రివర్గంలో ఉండేలా చేశారు. ఆ నిర్ణయం అదే జిల్లాకు చెందిన మంత్రిగా ఉన్న బాలినేనికి నచ్చలేదు. ఆయనలో అసంతృప్తికి కూడా అదే కారణమని చెప్పాలి. ఒకే జిల్లాలో మరో మంత్రిని కొనసాగించి తనను కొనసాగించకపోవటం ఏంటి అన్నది బాలినేని ప్రశ్న. అయితే బాలినేని కంటే ఆదిమూలపు సురేష్కు జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యం ఇవ్వటం వెనుక ఒక కారణం ఉంది. ఆదిమూలపు సురేష్ ఎస్సీ సామాజిక వర్గం, ఆపై విద్యాధికుడు, వీర విధేయుడు కూడా. 2024 ఎన్నికల్లో అదే ఆదిమూలపు సురేష్ కొండేపి నియోజకవర్గానికి పంపించారు జగన్మోహన్ రెడ్డి. అధినేత ఆదేశాలను పాటిస్తూ కొండేపి వెళ్లారు ఆదిమూలపు. కానీ అక్కడ పోటీ చేసి ఓటమి చవి చూశారు. అయితే ఎర్రగొండపాలెం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ గెలిచారు. దీంతో ఆదిమూలపు సహజంగానే ఎర్రగొండపాలెంపై ఆశలు పెంచుకున్నారు. ఎందుకంటే అది సొంత నియోజకవర్గం, ఆపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టున్న నియోజకవర్గం. అయితే దీన్ని గ్రహించి జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. బాపట్ల నియోజకవర్గం నుంచి ఈసారి ఎంపీ అభ్యర్థిగా ఆదిమూలపు సురేష్ను నిలబెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. 2019లో అక్కడి నుంచి గెలిచారు నందిగం సురేష్. మొన్నటి ఎన్నికల్లో సైతం పోటీ చేసి ఓడిపోయారు. అయితే నందిగం సురేష్ కంటే ఆదిమూలపు సురేష్ అయితే ఇక్కడ బాగుంటుందన్న అభిప్రాయానికి వచ్చారు. విద్యాధికుడు, ఆపై వైసీపీ హయాంలో విద్యాశాఖను చూసిన ఆయనకు మంచి పేరుంది. ఉద్యోగులతో పాటు ఉపాధ్యాయులు ఆయన్ని ఎంతగానో ఇష్టపడతారు. ఆదిమూలపు సురేష్ అభ్యర్థిత్వం అయితే బాపట్ల పార్లమెంటు స్థానం పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విజయం సునాయాసమవుతుందని జగన్ ఈ ఆలోచన చేస్తున్నారు. తద్వారా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పార్టీని గట్టెక్కించవచ్చన్న ఆలోచనకు వచ్చినట్లుగా తెలుస్తోంది. మరి చూడాలి ఇది ఏం జరుగుతుందో, ఎక్కడి వరకు వెళ్తుంది అన్నది.